మొత్తం వస్తారు ఒక మొత్తం బయటికి వస్తారు బయటకు వస్తారు అయినప్పుడు ఎందుకు బయటకు రావట్లేదు ఈ ధర్మమే కదా మీకు ఆచారం ప్రధానం మీ తాతలు ముత్తాతలు పెట్టిన ధర్మమే కదా ఇది వాళ్ళు ఎంత మంది త్యాగ బలము ఇలా మనం ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి భగవద్ కులం గొప్పదా ధర్మం గొప్పదా అంటే ధర్మమే గొప్పది మీరందరూ వచ్చారు కదా ఇక్కడికి ఏ దేవాలయంలో కులం అడగరబ్బా గోత్రమే అడుగుతారు సుఖినో సుఖినోవంతు నూట తొంభై ఐదు దేశాల్లో ఒక భారతదేశంలో హిందూ ధర్మం మాత్రమే చెప్తుంది లోకా సంస్థ సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు చెప్పే సనాతన ధర్మమే హిందూ మతం కాదు ధర్మం ఒకడు మత మార్పు చేస్తున్నాడు ఒకడు చంపుతున్నాడు ఒకే దేశం ఒకే చట్టం ఉండేటట్టుగా తీసుకోండి ఇకనైనా మీ కమ్యూనిటీలో అందరు గేటర్ కమ్యూనిటీ లో ఉంటున్నారు కదా ఏర్పాటు చేసుకోండి మీటింగ్లు సభలు ఏర్పాటు చేయండి హిందువులందరూ అందరూ ఏకంగా దయచేసి లేకపోతే బంగ్లాదేశ్ పరిస్థితి మనకు కూడా పడుతుంది పాకిస్తాన్ కథం బంగ్లాదేశ్ కతం శ్రీలంక కథం ఆఫ్ఘనిస్తాన్ కథం ఈ యొక్క దేశం సమర్థమైన నాయకుడు ఉన్నాడు కా సమర్థమైన నాయకుడు ఉన్నప్పుడే ఈ దేశం జోలికి ఎవరూ రాదు ఇది గుర్తుపెట్టుకోండి అక్కడ ఇజ్రాయెల్ ఉంది గుర్తుందా చుట్టూ శత్రు దేశాలే మనకు కూడా అలానే తయారే భగవద్ బంధువులారా బావ పిల్లల కోసం చిన్న పిల్లల కోసం మనకేం కాదనుకోకండి చేప కింద నీరులా పరమతం విస్తరిస్తుంది చాపకిందు నీరులా పరమతం విస్తరిస్తుంది దయచేసి అర్థం చేసుకోండి దారుణంగా చంపారు చూసారా లేదా వీడియోలు ఏమైనా రాక్షసులు ఎలా ఉంటారంటే ఇలానే ఉంటారు మీరు చూశారు కదా అందరూ సమానమే అనుకోకండి హిందూ హిందూ బాయ్ బాయ్ మనం మెజార్టీగా ఉన్నంత సేపే మనకు బలం మనం మైనార్టీలో పడితే మన గతి కూడా అవుతుంది మన పిల్లల గతి కూడా ఇది ఒక్కటి ఆలోచించండి ఈ రోజు ఎమ్మెల్యే పార్టీలో ఉంటాడు ఇంకో పార్టీకి చంపైపోతాడు అవసరమైతే దేశమే పెట్టి వెళ్ళిపోతాడు అక్కడ ప్రధానమంత్రి వెళ్ళిపోయింది అర్థం వాళ్ళకు ఎన్ని దేశాలు యాభై ఏడు ఉన్నాయి ముస్లింలకు ఒక్క దేశమైనా పేరు ఉంది కదా బంగ్లాదేశ్ ప్రధానమంత్రికి ఆశ్రయం ఇచ్చారా ఎవరిచ్చారు కర్మ భూమి వేద భూమి భారత భూమి ఆశ్రయం ఇచ్చింది ఇకనైనా అర్థం చేసుకోండి ఇది పెట్టే భూమి కానీ తీసుకునే భూమి కాదు సెక్యులరిజం ముసుకుల బతకండి దయచేసి అందరూ బయటికి రండి ఇంకా ఇందులో రోజులు పడతాం హిందువులం ఎప్పటి నుంచి దెబ్బ తెలుసా మీకు మత మార్పిడులు ఇది కూడా ఆలోచించండి దయచేసి మీరందరూ ఏకంగా వస్తుందిగా ప్రార్థన సర్వేజన రేపు సాయంత్రం బంగ్లాదేశ్ హిందూ బంధువుల కోసం అక్కడ చనిపోయిన వారి కోసం అక్కడ అత్యాచారాలు చేయబడ్డ స్త్రీల కోసం భగవంతుని యొక్క అనుగ్రహం తీసుకొని రేపు సాయంత్రం మనందరం కూడా చిన్న ర్యాలీ తీద్దాం ర్యాలీ అంటే శాంతిగా ఎవరిని ఏమనొద్దు దిబిడా శాంతిగా హిందువులందరం మేకమైతే ప్రపంచ దేశాలు భయపడతాయి ఇది ఒక్కడే గుర్తుపెట్టుకోండి ఆర్థిక వ్యవస్థ ఇక్కడే ఉంది ఐఫోన్ నాకు అవసరం లేకుండా నేను కొనుక్కుంటాను అవసరం ఉందా నాకు ఐఫోన్ అవసరం లేకుండా నేను కొంటాను ఇక్కడ అలాంటి ఆర్థిక వ్యవస్థ ఇక్కడ ఉంది దీన్ని కాపాడే బాధ్యత పైన ఉంది ఇది కర్మభూమి వేద భూమి ఇక్కడే వేదం పుట్టింది కర్మ పుట్టింది భూమి కూడా ఇక్కడే కంకర్ కంకర్ మే శంకర హే ప్రతి ఒక్క రాయలు అనుగులో ఈశ్వరుని చూస్తాం మన ఒక చిన్న అమ్మాయిని కుమారిగా పూజిస్తాం బాలగా పూజేస్తాం ముత్తగా పూజిస్తాం ఈ ధర్మంలోనే ఉంది మీరు పది మందికి చెప్పండి మన ధర్మం గురించి మీరు పది మందిని తయారు చేయండి దయచేసి మీరందరూ హాస్టల్లో ఉండే పిల్లలందరూ కూడా రేపు సాయంత్రం ఆరు గంటలకి ఇక్కడ ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి మన యొక్క సంఘీభావం భగవంతుని యొక్క మన దేశం మీద అలాంటి ఉపద్రవాలు రావాలని కోరు రావద్దని కోరుకుందాం అలాంటి దుష్ట శక్తులను సంహరించే శక్తిని మన ఆర్మీకి మన జవానులకి మన ప్రభుత్వానికి ఇవ్వాలని కోరుకుందాం అందరం ఏకమై ఉందాం భావితరాల పిల్లల కోసం మీరందరూ రావాల్సిందిగా ప్రార్థన రేపు సాయంత్రం ఆరు గంటలకి మనమందరం కూడా దీపాలతో ర్యాలీ తీస్తున్నాం భరత్మాతకి జై సనాతన ధర్మకీ జై జై శ్రీరామ్ హర హర మహాదేవ అనుకుంటూ ఇక్కడ నుంచి గాంధీ దగ్గరికి వెళ్లి ఆయన చిన్న వినోదం పిలుచుకుందాం వారే కదా శాంతి శాంతి అని చెప్పి పాకిస్తాన్ నుంచి పంపించారు వారికి చిన్న వినోదం పిలుచుకొని ఇక్కడైనా ఈ శాంతి